సర్వజీవుల కనులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చదు. తగిన కాలము అన్నిటికా? అవునండి. భూమి మీద ఉన్న ప్రతి జీవి జీవరాశి కూడా దేవుడికే మొరపెడుతున్నాయి. మనమే బద్ధకస్తులం. అవకాశాన్ని బట్టి దేవుణ్ణి మాట్లాడడం, అవకాశాన్ని బట్టి దేవుడికి అవకాశం ఇవ్వం. మనం ఏదో గొప్పవాళ్ళం అనుకొని మనమేమనుకుంటాం తెలుసా అండి, ఎకరం పండింది కదా అని ఓ 40 బస్తాలు ఇంట్లో పడేసుకొని నాకు ఇక ఏం బాధ లేదని జాడీల నిండా చట్నీ పెట్టుకుని ఆడ పడేసుకుంటారు సంవత్సరానికి సరిపోను. వారం రోజులు పనికి వెళ్ళకపోయినా ఇంట్లో బియ్యం ఉన్నాయి, జాడీలో చట్నీ ఉంది, ఓ 2 కోడిగుడ్లు తెచ్చేసుకొని ముగిచ్చేసుకోవచ్చు కూర అన్నం అనుకుంటున్నాం మనం. అంటే ఎవరి మీద ఆధారపడాలనుకోవట్లే మనిషి, దేవుడి మీద లేదు మనిషికి. కానీ జీవ